హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ breaking news ఏంటంటే, సో దసరా సందర్భంగా సో వీళ్లకు పదహైదు వేల రూపాయలు అనేది సో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది అందజేస్తుంది అనమాట. సో ఎవరికి ఇస్తున్నారు ఏంటి అనేది సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. సో ap ప్రభుత్వం వాహన మిత్ర సో పథకం కింద సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దసరా పండుగ సందర్భంగా రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లకు సో ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర పథకం కింద పదిహేను వేల రూపాయలనైతే ఆర్థిక సాయం అయితే అందించనున్నారనమాట. సో ఈ సో ఈ పథకం కింద సో ఆటో డ్రైవర్ రెండు లక్షల తొంభై వేల మంది ఆటో డ్రైవర్లకు సో లబ్ధి అయితే చేకూరనుందనమాట. సో దీని కింద ప్రభుత్వం నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల ఆర్థిక సాయం అయితే అందించనుంది. సో గత ప్రభుత్వం కంటే ఎక్కువ సహాయం అందించడానికి కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఏపీలో ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం అందించబోతుంది. అధికారులు అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంటున్నారనమాట. సో దీనికి సంబంధించి సో ఏకంగా రెండు పాయింట్ తొమ్మిది జీరో లక్షల మంది అయితే అంచనా అయితే వేస్తున్నారనమాట. సో అంటే వీళ్ళకు ఇంతమందికి ఆర్థిక సాయం అందించే విధంగా సో అంచనా అయితే వేస్తున్నారనమాట. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఆటో డ్రైవర్లకు తీపి కబురు అయితే చెప్పారు. దసరా రోజు వాహన మిత్ర కింద ఆర్థిక సాయం అందజేస్తామని చెప్పడం జరిగిందనమాట. అనంతపురంలో జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభలో ప్రకటన చేశారనమాట. వాహన మిత్ర పథకం కింద ఆటో డ్రైవర్లకు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు అయితే ఆర్థిక సాయం అయితే అందిస్తామని మన cmchandrababu నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. సో దీని ద్వారా రాష్ట్రంలోనే రెండు పాయింట్ తొమ్మిది తొంభై లక్షల మంది డ్రైవర్లకు అంటే రెండు లక్షల తొంభై వేల మంది డ్రైవర్లకు లబ్ధి అయితే చేకూరుతుందనమాట. సో మొత్తం నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు ఆర్థిక సాయం అయితే అందించనున్నారు. ఆగస్టు పదిహేను నుంచి ఆర్టీ మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించే స్త్రీ శక్తి పథకం ప్రారంభించిన సమయంలోనే ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం అందిస్తామని సీఎం గారైతే హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆటో డ్రైవర్లు అధైర్యపడొద్దని చంద్రబాబు నాయుడు గారు అయితే భరోసా అయితే ఇవ్వడం జరిగింది. సో ఆయన చెప్పిన మాట ప్రకారం దసరా సందర్భంగా సో ఈ యొక్క వాహన మిత్ర పథకం కింద డ్రైవర్లకు సహాయం అయితే అందించడానికి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. సో గత ప్రభుత్వం వా ఈ యొక్క వాహన మిత్ర పథకం కింద సో ఓన్లీ పదిహేను పదిహేను వేల రూపాయలు మాత్రమే ఇవ్వగా సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వనుందనమాట. గతంలో కంటే ఇప్పుడు ఎక్కువ సాయం అందజేయనుంది. గత ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై మూడు అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఈ పథకం కింద రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షలు అంటే రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది అర్హులున్నారు. అయితే ఈ రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మందిలో ఆటో డ్రైవర్లు రెండు పాయింట్ ఐదు లక్షల మంది ఉంటే ఇరవై ఐదు వేల మంది ట్యాక్సీ మ్యాక్సీ క్యాబ్ల డ్రైవర్లు అయితే ఉన్నారనమాట. సో అయితే ఈ రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షలకు మరో పదిహేను వేలు మరో పదిహేను వేల రూపాయలనైతే పెరిగి ఉంటుందని అంచనా అయితే వేస్తున్నారనమాట రవాణా శాఖ అధికారులు. సో అంటే ఈసారి రెండు పాయింట్ తొంభై లక్షల మందికి సాయం అయితే అందుతుందని ఓ అంచనాకైతే వచ్చారనమాట. ఈ పథకం సొంత వాహనం ఉండి దాన్ని నడిపే డ్రైవర్లకైతే వర్తిస్తుంది అనమాట. సో ముఖ్యమంత్రి గారు ప్రకటన చేయడంతో ఈ యొక్క రవాణా శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎవరైతే ఉన్నారో సో ఎంటి కృష్ణబాబు కీలక సమీక్ష అయితే నిర్వహించారనమాట. సో ఆయన అమరావతి సచివాలయంలో కమిషనర్ మనీష్ కుమార్ సిన్హా, అదనపు కమిషనర్ రామాశ్రీ ఇతర అధికారులతో సమావేశమయ్యారనమాట. రాష్ట్రంలో ఎన్ని ఆటోలు, ట్యాక్సీలు, మ్యాక్సీ క్యాబ్లు ఉన్నాయి, వాటి యాజమాన్యంలో ఎంతమంది డ్రైవర్లు చేస్తూ ఉపాధి పొందుతున్నారు, అలాగే అనేక వివరాలను అడిగి తెలుసుకున్నారనమాట. అయితే పూర్తి స్థాయిలో మార్గదర్శకాలు త్వరలోనే విడుదల చేస్తామని, అప్పుడు లబ్ధిదారుల సంఖ్యపై క్లారిటీ వస్తుందని అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు పదిహేనున స్త్రీ శక్తి పథకం పేరుతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తుంది కల్పించింది. ఆ రోజు నుంచి ఆటో డ్రైవర్లు తాము ఉపాధి కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తమైతే చేయడం జరిగిందనమాట. ఈ క్ర ఈ క్రమంలో చంద్రబాబు ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయం అందజేస్తామని అయితే ప్రకటించడం జరిగిందనమాట. ఈ మేరకు తాజాగా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు అయితే అందజేస్తామని అయితే సో చెప్పడం జరిగిందనమాట. సో ఇది వచ్చేసి ఇవాళ latest update అనమాట. సో మరొక మంచి లేటెస్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. సో వీడియో నచ్చితే ముందుగా లైక్ చేయండి. లైక్ చేసి ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకుని నేను పోస్ట్ చేసే latest updates అన్నీ కూడా మీకు వెంటనే చూసేయచ్చు అనమాట. So thanks for watching.